హాయ్ అండి, welcome to SR fashion 929. ఇది వచ్చేసరికి ఇది ఒక రకమైన టస్సర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇదిగోండి. ఇది వచ్చేసరికి బ్లౌజు, ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా పింక్ కలర్లో ఇలా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. శారీ చాలా బాగుంటుందండి. ఓన్లీ 250 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ 60 అండి. 50 రూపీస్ కొడుతున్నారు. 50 కాదండి, 60 రూపీస్. 50 రూపీస్ కొడితే నేను షిప్పింగ్ ఇవ్వలేనండి, ఓకేనా? ఎందుకంటే 10 తగ్గిస్తారా అంటే తగ్గడానికి అని కాదు, షిప్పింగ్ అనేది కుదరదు. 60 రూపీస్ అండి ఆంధ్ర తెలంగాణకి. బయట అదర్ అయితే వేరే రేట్ అండి. వీటిలో కలర్స్ అండి, సేమ్ డిజైన్ వస్తుంది. ఒక కొంచెమే ఉన్నాయి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ పెడదామని పెడుతున్నాను. 250 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఈ శారీ చూసారా, మొత్తం కూడా మనకి ఎలా వస్తుంది అంటే చూపిస్తా చూడండి. ఇది బ్లౌజు, నో ఇది బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా యాష్ కలర్లో ఇలా కలంకారీ బొమ్మలు అమ్మాయిలు వస్తుంది. ఓన్లీ 250 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. డ్యామేజ్ ఏమీ రాదు. బాగుందండి, డిఫరెంట్గా ఉంటుంది శారీ కూడా మనకి బాగుంటుందండి. క్లాసీ ఉంటుంది శారీ, ఒక రకమైన క్లాసీ. చాలా అమ్మామండి శారీస్ అయితే. ఎన్ని పీసెస్ ఉన్నాయే కొంచెం అండి. ఎంత కొంచెం అంటే ఇవే కొంచెమేనండి, ఇంకా లేవు. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది శారీ. ఇది ఓకే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి.